స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహరా శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్వితా.
స్వాధిష్టానాంబుజగత స్వాధిష్టాన పద్మంలో వసించునది. మూలాధార చక్రానికి కొద్దిగా పైభాగాన స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఇది 6 దళాలు గల పద్మము. ఇది అగ్నితత్వాత్మకము. ఈ 6 దళాలలోనూ బ, భ, మ, య, ర, ల అనే 6 అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. ఈ చక్రాధిష్టాన దేవత సిద్ధేశ్వరి. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఉదరము, నడుము భాగాలు ఏర్పడతాయి. చతుర్వక్త్ర మనోహర 4 వదనములతో అందముగా నుండున్నది. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఇంతకు పూర్వం ఏర్పడిన నోరు, ముక్కు, కళ్ళతో పాటు చెవులకు సంబంధించిన ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ నాలుగింటి వల్లనే ఈ దేవత 4 వదనాలు కలిగినట్లుగా సమన్వయింపబడింది. త్రిగుణాలకు సంబంధించిన 3 విధములైన ఆవేశాలు మరియు కోరికలు పుట్టడం ఈ 4 ఇక్కడ ప్రస్ఫుటంగా ఉంటాయి. శూలాద్యాయుధ సంపన్న శూలము మొదలైన ఆయుధములు ధరించి ఉండునది. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత 4 చేతుల్లోనూ శూలము, పాశము, కపాలము, అభయముద్ర ధరించి ఉంటుంది. 4వ నెలలోని పిండరూపంలో ఉన్న జీవునికి పదునైన అంచులు, కోణాలు మొదలైన వాటిని గురించిన అవగాహనకు ఏర్పాట్లు జరుగుతాయి. శూలాయుధమనే మాట దీనిని సూచిస్తుంది. పీతవర్ణ పసుపు పచ్చని రంగులో ఉండునది. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత 6 దళములు గల పద్మం యొక్క కర్ణికయందు ఆసీనురాలై ఉంటుంది. 6 దళాలలోనూ 6 శక్తి దేవతలు ఉంటారు. వారు వరుసగా బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టి. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత పసుపు పచ్చని రంగులో ఉండును. అతిగర్విత మిక్కిలి గర్వముతో నుండునది. ఈమె 4 చేతులతో మనోహరంగా ఉండే మహాసౌందర్యవతి. సౌందర్య సంపదతో కూడిన అతిశయము కలది కాబట్టి అతిగర్విత అనబడుతుంది.
స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహరా శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్వితా.